దుర్గి ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివి తొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్కులు సాధించి జిల్లా స్టాపర్గా నిలిచిన విద్యార్థి ఒప్పిచర్ల గ్రామానికి చెందిన శ్రీనివాసరావు గురవమ్మల సుపుత్రుడు ఇందూరి మణికంఠ ఐటీఏపీ అమరావతి క్యాంప్ నందు ఉచితంగా సీటు సాధించిన శుభ సందర్భంగా కాలేజీ తరపున అతనికి గురువారం అభినందన సభ ఏర్పాటు చేసి చిరు సత్కారం ప్రిన్సిపల్ కె వేణు సారథ్యంలో ఘనంగా జరిపారు. లక్ష్య సాధనకై అవిరళ కృషి చేసి లక్ష్యాన్ని సాధించిన మణికంఠను ఈ సందర్భంగా స్టాఫ్ అతన్ని ఆశీర్వదిస్తూ అభినందించారు. మణికంఠను స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా పట్టుదల, వినయ విధేయతలు కలిగి మంచి మార్కులు సాధించి కాలేజీకి, తల్లిదండ్రులకు పేరు ప్రతిష్టలు తేవాలని ప్రిన్సిపల్ వేణు విద్యార్థులకు ఉద్బోధించారు. అదేవిధంగా మణికంఠ బంగారు భవిష్యత్తుకు మార్గదర్శకులుగా ఎన్నంటి నిలిచిన కళాశాల లెక్చరర్లు హరిత, వాహిని, రామకృష్ణ, చిరంజీవి, హనుమానాయకులను కూడా మెచ్చుకున్నారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అని చాటుటకు నిదర్శనం మన మణికంఠ అన్నారు. గ్రామీణ ప్రాంతంలో జన్మించి కష్టేపలి అని గ్రహించి అహర్నిశలు కష్టపడి చదివి విఐటి ఏపీ అమరావతి క్యాంపస్లో బీటెక్ కోర్సు నాలుగు సంవత్సరాలు చదువుకుంటకు ఇటీవల జరిగిన కౌన్సిలింగ్లో సిఎస్సి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కోర్సులో విఐటి స్టార్స్ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ జూనియర్ కాలేజీ దుర్గికి చెందిన ఇందూరి మణికంఠకు ఉచితంగా లభించింది. Star shines in the sky, you are shines in my heart అంటూ ప్రిన్సిపల్ వేణు తమ మనోభావాన్ని ఈ సందర్భంగా వ్యక్తపరిచారు. ఈ అభినందన కార్యక్రమంలో కళాశాల ఏజీఎంసీ ఇన్ఛార్జ్ లక్ష్మీదేవి, మణికంఠ తల్లిదండ్రులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
So world class engineering institute Vellore Institute of Technology, Chennai, Vellore, Bhopal. నాలుగో క్యాంపస్ మన స్టేట్ క్యాపిటల్ అయినటువంటి అమరావతిలో ఉంది. అంటే మామూలు ఇన్స్టిట్యూట్ కాదు అది, వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్, అంటే మనకి ప్రపంచ స్థాయిలో ఉండేటువంటి చదువు నేర్పేటువంటి ఇన్స్టిట్యూట్. దాని పేరు విఐటిఏపి అమరావతి. ఏంటి దాని పేరు? విఐటిఏపి అమరావతి. ఆ కాలేజీ వాళ్ళు విఐటిఏపి స్టార్స్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రాంలో ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం మన స్టేట్లో జిల్లా స్థాయిలో రూరల్ ఏరియాస్ నుంచి, అంటే పల్లెటూరు, మనది రూరల్ ఏరియా కదా, ఆ రూరల్ ఏరియా నుంచి జిల్లా స్థాయిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల, అంటే మనదే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ టైటిల్ ఉండాలి. ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నుంచి జిల్లా స్థాయిలో రూరల్ ఏరియా నుంచి టాపర్స్గా ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఫ్రీ ఎడ్యుకేషన్, ఉచితంగా ఎడ్యుకేషన్. ఫ్రీ అంటే ఏదో పదివేలు ఇరవై వేలు ఫీజు అనుకోవద్దు. అక్కడ కనీసం సంవత్సరానికి నాలుగు లక్షలు. మనకి కూర్చో, ఫీజు గురించి ఏమైనా చెప్తారు అక్కడ ఎంత ఉంటుంది మామూలుగా?
త్రీ ల్యాక్స్. ఏది మామూలు అడ్మిషన్ ఫీజే త్రీ ల్యాక్స్ ఉంటుంది. కూర్చో, మూడు లక్షల అడ్మిషన్ ఫీజే ఉంటుంది. మళ్ళీ హాస్టల్ ఉంటుంది. హాస్టల్కి ఒక లక్షన్నర లేదా రెండు లక్షలన్న ఉంటుంది కనీసం సంవత్సరానికి. సో దాదాపు ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది సంవత్సరానికి. నాలుగు సంవత్సరాలు కోర్స్ పూర్తి చేయాలంటే ఇరవై లక్షలు అయిపోతుంది. ఓకేనా? సో అటువంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్లో, డీమ్డ్ యూనివర్సిటీ కూడా అది, అటువంటి యూనివర్సిటీలో మన కాలేజీకి చెందినటువంటి జిల్లా స్థాయి టాపర్ శ్రీ మణికంఠకి ఉచితంగా సీట్ వచ్చింది. మొన్నే కౌన్సిలింగ్ అయిపోయింది. సో మీకు తెలియాలి, మీకు ఇన్స్పిరేషన్, మీకు కూడా మణికంఠ చెప్పిన కొన్ని మాటలు మీరు విని ఎలా చదివాడు, ఎలా ఉన్నాడో వింటే మీరు కూడా అదే పద్ధతిని పాటించండి. సో ఏం లేదు, లాస్ట్ టైం మేము మీ టీచర్స్ చెప్పింది చక్కగా విన్నారంటే చాలు, టైంకి రంటారు అంటున్నాం అంతే కదా. సో రోజు మొత్తుకుంటున్నాం, కానీ ఒక పది పదిహేను మంది రోజు లేటుగా వస్తున్నారు. మనకంటే ఎప్పుడు లేటుగా రావాలి అడగండి. సేమ్ ఒప్పిచర్ల బ్యాచే ఎక్కువ మంది మాకు బస్సు లేదు, రష్గా ఉంది, ఈ కథలు చెప్పారు మాకు, చెప్తున్నారు. కానీ మనకంటే ఎప్పుడు అలాంటి స్టోరీస్ చెప్పలే, టైంకి వచ్చేసాడు. మేము చెప్పినంత వరకు పాఠాలు విన్నాడు, వెళ్ళాడు. చక్కగా ఇంటికాడ కూర్చొని ఫోన్తో ఆడుకున్నాడు అనుకున్నారా? అడగండి ఏం చేశాడు. చక్కగా ఇంటి దగ్గర కూర్చొని చదువుకున్నాడు. నేను నా ఎకనామిక్స్ క్లాస్లో చెప్పా చదివే పద్ధతి ఏంటనేది. సో ఆ పద్ధతిని పాటిస్తే ఖచ్చితంగా మీరు కూడా అందరూ మణికంఠ స్థాయికి వెళ్ళిపోతారు. ఆర్ట్స్ అయినా సైన్స్ అయినా ఎవరైనా ఎవరికైనా సరే బాగా చదివే పిల్లవాడికి మంచి భవిష్యత్తు ఉంటుంది. వర్క్ ఇంటి దగ్గర టైం వేస్ట్ చేయకుండా, మొబైల్ ఫోన్స్ తోటి టైం పాస్ చేయకుండా ఇంటి దగ్గర శ్రద్ధగా చదవండి. ఏ రోజు వరకు ఆ రోజు కంప్లీట్ చేయండి, అదొకటి చాలు. మీకోసం మళ్ళీ ఎంసెట్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ వీక్ ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత EAMCET classes, free coaching classes అనేటువంటి కూడా స్టార్ట్ చేస్తున్నాం. సో ఫోకస్ అంతా మీ అంతా మీ టీచర్స్ మేము అందరం కలిసి మీ మీద పెట్టాం ఫోకస్. ఎందుకంటే మంచి పిల్లలు తయారు చేయాలి మన ఊరు నుంచి, మన గ్రామం నుంచి, మన కాలేజీ నుంచి అనేటువంటి ఒక ఏకైక లక్ష్యంతో నేను నా టీచర్స్, నా సిబ్బంది అందరూ కూడా మీకోసం పనిచేస్తున్నాం. మీ నుంచి కూడా అలాగే తల్లిదండ్రుల నుంచి కూడా నేను మంచి సపోర్ట్ని ఆశిస్తున్నాను. సో పిల్లల్ని టైంకి పంపిస్తే చాలు. నేను పేరెంట్స్ మీటింగ్లో కూడా అదే చెప్పాను, టైంకి పంపించండి అని చెప్పేసి. So thank you very much. Me exam ఉంది, మీ టైంని ఎక్కువ వేస్ట్ చేయదలుచుకోలేదు. ఎగ్జామ్కి వెళ్ళిపోవాలి.
ఈరోజు యాక్చువల్గా చాలా హ్యాపీ డే అనుకోవాలి. సో మనవాడికి వీటిలో సీట్ వచ్చింది. ఎట్ the same time లెక్చరర్స్తో పాటు ఈ క్రెడిట్ అంతా ఎవరు దక్కుతుందంటే ఎస్పెషల్లీ మన ప్రిన్సిపల్ సార్కు. ఈ కాలేజ్లో టూ థౌజండ్ సిక్స్టీన్ అంటే మన కాలేజ్ అక్కడ జడ్పీ స్కూల్లో ఉంటుందండి. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటి వరకు, అంతకుముందు కూడా నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి మంచి బెటర్ మార్క్స్ వచ్చాయి. కానీ ఎలా వెళ్ళాలి వే అనేది ఎవరు చెప్పలేదు. సో ఈ క్రెడిట్ అంతా ఎలా ఏంటి, ప్రొసీజర్ ఏంటి అనేది మన ప్రిన్సిపల్ సార్ మన వాళ్ళు అదే స్టాఫ్కు అడ్వైజ్ ఇచ్చారు. దాని ప్రకారం ఫాలో అయ్యారు. సో దాని తరపున మనోడికి ఈరోజు సీట్ రావడం అనేది జరిగిందండి. సో మన కాలేజ్ తరపున మణికంఠకు, స్టూడెంట్స్ తరపున అండ్ స్టాఫ్ తరపున ప్రిన్సిపల్ గారికి thanks చెప్పుకుంటున్నాను. Thank you sir.